మంత్రాన్ని మీరు చదువుతూ ఉంటారు. ఆ చండీ మంత్రం చదివితే ఏమవుతుంది అంటే, మంత్రం ఎప్పుడైతే జరుగుతుందో ఆ మంత్రంలో దేవత అన్నావిడ అధీనంగా ఉంటుంది. ఉండడం వల్ల ఏంటి అంటే పూర్తిగా ఆ దేవత యొక్క శక్తి ఆ మంత్రంలో ఉండడం వల్ల మనం ఎంత బాగా చదువుతున్నామో. నీళ్ళు తీసి కింద నుంచి పైకి తుడవండి. ఆ సుక్కు స్రువాల్ని తుడిచిన అందరూ వేసేయండి అమ్మా. సుక్కు స్రువాలు మీ చేతిలో ఉండాలి. బ్రహ్మార్పణం భవతు స్వాహ.
సద్యా పాపాని సర్వజగతాం ప్రస్మాన్మయా సముత్పాకచంచాన్ మహోపసర్గాన్ స్వాహ.
ప్రణతానాం బస్సైవుని సుంబచ్చ ఉత్పత్తి. అందరూ దోశలు పట్టుకోండి, ఇలా దోశల్లా పెట్టండి. పెట్టి నాతో పాటు చెప్పి ఆవాహయామి అన్నప్పుడు ఆ దోశలు తీసుకొచ్చి మీ గుండెల్లోకి తెచ్చుకోవాలి. ఆ చండీ అమ్మవారిని మన లోపలికి తెచ్చుకుని మనం ఏమనుకున్నామో అన్నీ సఫలం అవడమే కాకుండా ఈ భూమి చాలా బాగోవాలి.
వెళ్ళండి, దయచేసి అందరూ అటు వెళ్ళండి, తోసుకోవద్దండి.
హలో, నాకు అర్థం కాలే. హలో అమ్మా, మీరందరూ ఇంతసేపు ఏం చేశారమ్మా? మీరు హోమం చేశారా లేకపోతే?
ప్యాకెట్ మూట అన్నీ వేస్తారు. ఆ రెండు కర్రలు ఉన్నాయి చూసారా, నెయ్యి వేసే కర్రలు, సుక్కుస్రువాలు, శివపార్వతులు, అవి రెండు మాత్రం మీ చేతిలోనే ఉండాలి. అవన్నీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం సుప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. ఈ సహస్ర చండీ హోమం అది కాదు, సామూహికంగా ఏ పని చేసినా సరే ఆ పని వల్ల ఫలితము అన్నది భూమాతకి చాలా మంచి జరుగుతుంది. మన భూమి ఏంటి అంటే కర్మభూమి, అంటే ఇక్కడ విద్యకే ప్రాధాన్యత. అలాంటి భూమిలో శక్తి అన్నది పెంచుకోవడం మన అందరి బాధ్యత. కాబట్టి ఇక్కడ సహస్ర చండీ, ఈ చండీ హోమం చేయడానికి కారణం ఏమిటి అంటే, చండీ అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు అమ్మవార్ల యొక్క సమిష్టి స్వరూపం. ఆ సమిష్టి స్వరూపం వల్ల మనకి ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ కూడా లక్ష్మీ అమ్మవారు ప్రతి క్షణం వనరిస్తూనే ఉంటుంది. ఆ ఇచ్చిన దాన్ని నాది అని తెలుసుకునే శక్తిని కాళీ అమ్మవారిస్తే, ఆ తర్వాత దాన్ని మళ్ళీ మనకు అనుకూలంగా మార్చుకుని మన జీవితాన్ని గొప్పగా మార్చుకునే జ్ఞానాన్ని సరస్వతీదేవి ఇస్తుంది. ఈ ముగ్గురు ఉన్న ఏకైక స్వరూపం చండీ అవడం వల్ల, దానికి తోడు ఆవిడ ఉండే చక్రం అంటే మన శరీర భాగాల్లో ఉండే చక్రం మణిపురి చక్రం. మణిపురి చక్రం అంటే ఏంటి అంటే శరీరానికి శక్తి అన్నది అక్కడి నుంచే వస్తుంది. ఆ పవర్ సెంటర్లో ఉన్న అమ్మవారిని మనం కొలవడం ద్వారా శరీరం అంతా అంటే ఆత్మశక్తి అన్నది పెరిగి మనం ప్రతి విషయంలోనూ ముందుకు వెళ్ళగలిగే స్థితి అన్నది వస్తుంది. జీవితంలో అందరూ విజయాలు సాధించి ఎదగడం ద్వారా, అంటే మనలో మార్పు రావడం ద్వారా, ఎదుగుదల ఎప్పుడు వస్తుంది అంటే మనం నిజంగా మారితేనే వస్తుంది. కాబట్టి ఆ నిజంగా మనం ఎదగడం ద్వారా ఏమవుతుంది అంటే మన భూమాతకి ఎంతో ఆనందం కలుగుతుంది. కాబట్టి మన భూమి మీద మనం అందరం బాధ్యత గల పిల్లలకి నువ్వు, ఎందుకంటే చాలా మంది ఏమంటారంటే తల్లి తండ్రి బాధ్యతలను తీసుకోవాలి, గురువుల బాధ్యతలను తీసుకోవాలి. కానీ మనం మన అమ్మట 9 నెలలు మాత్రమే మోస్తుందిట. కానీ భూమాత మనం పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు మనం మోస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ తల్లి రుణం మనం ఇంకా గొప్పగా తీర్చుకోవాలి. అలా తీర్చుకోవాలి అంటే భూమి మీద ఖచ్చితంగా ఇలా సామూహిక హోమాలు అన్నవి జరిగి తీరాలి. ఎంత బాగా జరిగితే అంత బాగా ఆ భూమాతకి మనం బాధ్యత గల పిల్లల కింద ఉన్నట్టు అవుతుంది. కాబట్టి మనం ఏంటి అంటే ఆ భూమికి శక్తి ఉండాలి అన్న కోరికతో చేసింది ఈ హోమం. కాబట్టి మనం చేసిన హోమ ఫలాన్ని మొత్తం భూమాతకే దారిపోసాం అందరం. ఆ దారిపోయడం ద్వారా భూమికి ఎప్పుడైతే శక్తి వచ్చిందో మనందరం కూడా హాయిగా ఆనందంగా ఉండడమే కాకుండా ఈ భూమి మీద ఉన్న ఎంతమంది ప్రజలు ఉన్నారో అందరూ హాయిగా ఆనందంగా ఉండాలి అన్న కోరికతోనే శాంతి సౌభాగ్యాల కోసం చేసిందే ఈ చండీ హోమం. ఒక దాంట్లో అందరం కలిపి వెలిగించడం వల్ల ఏమవుతుంది అంటే అన్ని రెట్లు శక్తి వచ్చి మనం అంటే ఇంత చిన్నదాన్ని అంత పెద్ద చేసుకుని అంత పెద్ద ఫలితాన్ని ఇంటికి పట్టుకెళ్తాం. కాబట్టి అందరూ మంత్రం చదువుతూ మొత్తం ప్రాణప్రతిష్ఠ అయ్యాక కూడా హోమం అయినంత వరకు మంత్రం మాత్రం చదువుతూ ఉండండి. పక్క వాళ్ళు ఎవరితోనూ మాట్లాడద్దు, ఎందుకంటే మీరు మాట్లాడడం వల్ల నాకు అస్సలు ఏం డిస్టర్బెన్స్ అవ్వదు. ఓన్లీ ఏంటి అంటే మీరే ఇక్కడికి వచ్చి ఫలితాన్ని పట్టుకెళ్లకుండా వెళ్ళిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు ఇక్కడికి ఎంత శ్రమ వచ్చి వీళ్ళందరూ మీకోసం శ్రమ పడిన దానికి ఒక విలువ ఉండాలి అంటే మీరు పక్క వాళ్ళతో మాట్లాడకుండా మంత్రం చదువుకోవాలంతే. ఎందుకు అంటే మనం సెల్ఫ్ రెస్పెక్ట్ ఎంత ఇంపార్టెంటో మన కోసం, ఎందుకంటే మన కోసం మనం చేసుకోవడం అన్నది కామన్, మన కోసం ఇంకోటి చేయడం అన్నది ఎక్స్ట్రాడినరీ. ఆ ఎక్స్ట్రాడినరీ శక్తిని మనం యూజ్ చేసుకోవాలి అంటే ఎలా ఉండాలి? చాలా మంచిగా ఉండాలి. కాబట్టి ఆ ప్యూరిటీ మన లోపల రావాలి అంటే మంత్రజపం చేసుకోవాలి. కాబట్టి అందరూ చక్కగా కళ్ళు మూసుకుని మీ నాభిస్థానం మీద దృష్టి పెట్టండి. దృష్టి పెట్టి నాతో పాటు మంత్రం చెప్పండి. ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఐం హ్రీం క్లీం చాముండాయై ఐం హ్రీం క్లీం చాముండాయ గమని. ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే. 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 చాముండాయ విచ్చే. అది అక్కడ పెట్టేసి ఇప్పుడు మీ దగ్గర నెయ్యి వేయడానికి కర్రలు పెట్టారు చూసారా, అది ఫస్ట్. వయం వైశ్వానర్జాత వేదిహ వహలోహితాక్ష సర్వకర్మాణి సాధయ మే దేహి దాపయ స్వాహ. అగ్నయే ఇదన్న మమ ఏకం.
తృతీయం చంద్రకంఠేతి కూష్మాండేతి చతుర్థకం స్వాహ. పంచమం స్కందమాతేతి షష్ఠం చ కాత్యాయనీ చ కాలరాత్రీతి మహాగౌరం స్వాహ.
నవమం మహాత్మన స్వాహ.
అగ్నినాదహ్యమానస్తు శత్రుమధ్య సంశయః స్వాహ.
ప్రేత సంస్థాతు చాముండా వారాహి మహిషాసన ఐంద్రియ గజ సమారూఢ వైష్ణవీ గరుడాసన స్వాహ.
మాహేశ్వరీ వృషభారూఢ కౌమారీ శిఖివాహన లక్ష్మీ పద్మాసనాం దేవీం పద్మహస్తాం హరిప్రియాం స్వాహ.
శ్వేతరూపధరా దేవి ఈశ్వరీ వృషవాహన బ్రాహ్మీ హంస సమారూఢ సర్వాభరణభూషిత స్వాహ.
ఇత్యేతా మాతరः సర్వా సర్వయోగ సమన్విత నానాభరణ సౌభాగ్య నానారత్నోపశోభిత స్వాహ.
దృశ్యంతే రథమారూఢ దివ్య క్రోధ సమాకుల శంఖం చక్రం గదాం శక్తిం హలం చ ముసలాయుధం స్వాహ.
కేటకం తోమరం చైవ పరశుం పాశమేవ చ కుంతాయుధం త్రిశూలం చ సార్గమాయుధముత్తమం స్వాహ.
దైత్యానాం దేహనాశాయ భక్తానాం భయాయ చ ధారయంత యుధానిజం దేవానాం చ కృతాయ వై స్వాహ.
నమస్తేస్తు మహారౌద్రే మహాఘోర పరాక్రమే మహాబలే మహోత్సవే మహాభయ వినాశిని స్వాహ.
త్రాహి మాం దృక్ప్రేక్షే శత్రూణాం వైవర్ధిని ప్రాచ్యాం రక్షతు మామైంద్రియ అగ్నేయం అగ్నిదేవతా స్వాహ.
దక్షిణే వతు వారాహి నైరుత్యాం ఖడ్గధారిణి ప్రతీచ్యాం వారుణి రక్షేద్వాయవ్యాం మృగవాహిని స్వాహ.
ఉదీచ్యాం పాతు కౌమారి ఐశాన్యాం శూలధారిణి ఊర్ధ్వం బ్రహ్మాణి మే రక్ష తదస్తా వైష్ణవీ తదా స్వాహ.
ఏవం దశ దిశో రక్షే చాముండా శవాహన జయా మే చాకృతం పాతు విజయా పాతు పృష్ఠతః స్వాహ.
రజితా వామపార్శ్వే తు దక్షిణే చ పరాజిత శిఖాముద్యోతిని రక్షేత్ ధూమాముద్ది వ్యవస్థిత స్వాహ.
మాలాధారి లలాటే చ భ్రూమోర్రక్షేత్ యశస్విని త్రినేత్రా చ భువోర్మధ్యే యమఘంటా చ నాసికే స్వాహ.
శంకినీ చక్షురోర్मध्ये స్తోత్రయుద్ధరవాసిని కపోలో కాళికా రక్షత్ కర్ణమూలే తు శాంకరీ స్వాహ.
నాసికాయాం సుగంధా చ ఉత్తరోష్ఠే చ చర్చికా అధరే చ అమృతకళా జిహ్వాయాం చ సరస్వతీ స్వాహ.
దంతాన్ రక్షతు కౌమారి కంఠదేశే తు చండికా ఘంటికాం చ త్రికంఠా చ మహామాయా చ తాలుకే స్వాహ.
కామాక్షి చిబుకం రక్షేద్వాచం మే సర్వమంగళ గ్రీవాయాం భద్రకాళీ చ పృష్ఠవంశే ధనుర్ధరీ స్వాహ.
నీలగ్రీవా బహికంఠే నలికాం నలకూపరి స్కందయో ఖడ్గిని రక్షేత్ బాహు మే వజ్రధారిణి స్వాహ.
రక్షేత్ కులేశ్వరీ స్వాహ. మాంసాన్యస్తి మేధాంసి పార్వతి అంతరాణి కాలరాత్రి చ పిత్తం చ మకుటేశ్వరీ స్వాహ.
వసంతిషు స్వాహ.
శుక్రం బ్రహ్మాణి మే రక్షేత్ ఛాయాం చంద్రేశ్వరీ తథా అహంకార మనోబుద్ధి రక్షేన్మే ధర్మధారిణి స్వాహ.
ప్రాణాపాన తథా వ్యానముదానాం చ సమానకం వైష్ణవి యశకీర్తిం చ లక్ష్మీం చ ధనవిద్యాం చ చక్రిణీ స్వాహ.
గోత్రమిత్రాణి మే ప్రసూర్మే రక్ష చండికే పుత్రాన్ రక్షే మహాలక్ష్మి భార్యాం రక్షతు భైరవీ స్వాహ.
సంతానాం సుపదం మార్గం క్షేమకరీ తథా రాజద్వారే మహాలక్ష్మీ విజయా సర్వతస్థితా స్వాహ.
రక్షాహీనంతు యత్పాలం వర్జితం కవచేన తు తత్సర్వం రక్ష మే దేవి జయంతి
యత్ర యత్రైవ గచ్చతి స్వాహ.
తత్ర తత్రాత్మ్యం చింతయతే కామం తం తం ప్రాప్నోతి నిశ్చయం పరమైశ్వర్యమతులం ప్రాప్సలే భూతలే పువాన్ స్వాహ.
నిర్భయో జాయతే మధ్య సంగమేష పరాజిత త్రైలోక్యే తు భవేత్ పూజా కవచేనార్పమన్ స్వాహ.
ఇదంతు దేవ్యా కవచం దేవానామపి దుర్లభం యః పఠే ప్రేతో నిత్యం త్రిసంధ్య శ్రద్ధయాన్విత స్వాహ.
దైవీ కళా భవేత్తస్య త్రిలోకేశ పరాజిత జీవేత వర్షశతం సాంగమపవర్జ్య వివర్జిత స్వాహ.
నశ్యంతి వేదే సర్వే లుధా విస్ఫోటదాయక స్థావరం జంగమం చైవ కృత్రిమం చాపి యద్విషం స్వాహ.
అభిచారాణి సర్వాణి మంత్రయంత్రాణి భూతలే భూచారకేసరశ్చైవ జలజోత్సపదేశికా స్వాహ.
సహజా కులజా మాలా డాకినీ సాకినీ తదా అంతరిక్షచరా ఘోరా డాకిన్యస్య మహాబల స్వాహ.
గ్రహభూత పిశాచాస యక్ష గంధర్వ రాక్షస బ్రహ్మ రాక్షస వేతాళ కుష్మాండ భైరవాదయ స్వాహ.
నశ్యంతి దర్శనాతస్య కవచేన హృత్సంస్థే మానోన్నతిర్భవే రాజ్ఞస్తేజో వృద్ధికరం పరం స్వాహ.
యశసా వర్ధతే సోపి కీర్తిమండిత భూతలే జపేత్ సప్తశతం చండీం కృత్వా తు కవచం పురా స్వాహ.
యావత్ భూమండలం దత్తే సశైలవనకాననం తావతిష్ఠతి మేదిన్యాం సంతతి పుత్ర పవిత్రికై స్వాహ.
దేహం తే పరమం స్థానం ఇత్సురైరపి దుర్లభం ప్రాప్నోతి పురుషో నిత్యం మహామాయా ప్రసాదత స్వాహ.
లభతే పరమం రూపం శివేన సహ మోదతే ఐం ఓం స్వాహ. ఓం అస్య శ్రీ అర్గలా స్తోత్ర మంత్రస్య విష్ణు ఋషిః అనుష్టుప్ ఛందః మహాలక్ష్మీ దేవత శ్రీ జగదాంబ ప్రీత్యర్థే.
దేవసజ్జా పాపాయ సర్వజగతాం ప్రస్మాన్మయా సముత్పాకచంచాన్ మహోపసర్గాన్ స్వాహ.
ప్రణతానాం బస్సైవ నిశుంభస్య ఉత్పత్యతే మహాసుర స్వాహ.
నందగోపగృహే జాత యశోదగర్భసంపపాతస్థో నాశయిష్యామి వింధ్యాచలనివాసిని స్వాహ.
చక్క మారేడుకాయ, తెలుగులో మనకు అర్థమయ్యే భాష అయితే మారేడుకాయ. ఆ మారేడుకాయని ఆ సుక్కు స్రువాల మధ్యలో పెట్టుకుని చేయండి. ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయ సత్తం నమః. మమ ప్రకృతి భద్రాయ నీతా ప్రణతాస్మతాం సాంగాయ సాయుధాయ సవాహనాయ సపరివారాయ సర్వావరణ దేవతా సహితాయ శ్రీ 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 మహాసరస్వతీ దేవ్యే ఆనంద భైరవ్యే మహాతికల్పయామి నమః. ఆనంద భైరవ్యే మహాసరస్వత్యే వౌ షట్.
ఇంకా ఈ రోజుకి చివరి అధ్యాయం ఇదే కాబట్టి ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే అని చెప్పుకోండి. ఓం బాలార్కమండలాభాసం చతుర్బాహుం త్రిలోచనం పాశాంకుశవరదాం తీర్థాలయం తీం శివాం భజే. బుద్ధి దేహధర్మ అధికారతః జాగృ స్వప్న సుషుప్తి అవస్థాతు మనస వాచ కర్మణ హస్తాభ్యాం పదభ్యాం ఉదరేణ శిస్న యోన్యా యస్మృతం యదుక్తం యత్కృతం తత్సర్వం బ్రహ్మార్పణం. అందరూ వేసేయండి అమ్మా. సుక్కు శృవాలు మీ చేతిలో ఉండాలి. బ్రహ్మార్పణం భవతు స్వాహ. బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నౌ బ్రాహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. శ్రీ గురుభ్యో నమః, పరమ గురుభ్యో నమః, పరమేష్టి గురుభ్యో నమః, పరాత్పర గురుభ్యో నమః. ఇప్పుడు ఆ శివపార్వతులు ఇద్దరిని చేత్తో పట్టుకోండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు. ఆ తర్వాత మీ దగ్గర నెయ్యి గిన్నె ఉంది కదా అమ్మ, ఒక్కళ్ళే అన్ని నెయ్యి గిన్నెలు తీసేసుకోవద్దు, ఒకే ఒక్క నెయ్యి గిన్నె ఒకళ్ళే పోయాలి. చక్కగా ఆ ఏదైతే ఆ శివపార్వతులు ఉన్నాయో దానిపైనుంచి సన్నగా దారలా పడుతుంది. మీరందరూ ఒకళ్ళు ఒకళ్ళు పట్టుకోండి. నేను మంత్రం చదివినంతసేపు దారపడాలి. అదేంటి అంటే మన వంశాభివృద్ధి. మన వంశాభివృద్ధి అంటే ఏంటి అంటే ఇలా మొత్తం ఈ దేశం అంతా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మనం పోస్తున్నాం. సన్నగా దారలా వేయండి అమ్మ, వేయండి. ఓం శంచమే మయచ్చమే ప్రియంచమే కామచ్చమే కామచ్చమే సౌమరసచ్చమే భద్రంచమే శ్రేయచ్చమే వసచ్చమే యసచ్చమే వగచ్చమే ద్రవణంచమే అంతాచమే దత్తాచమే క్షేమచ్చమే ధృతిచ్చమే మహచ్చమే సూచ్చమే ప్రసూచ్చమే క్షీరంచమే లయంచమే అమృతంచమే ఆయుష్మంచమే దీర్ఘాయుత్వంచమే అనమిత్రంచమే భయంచమే సుఖంచమే. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మ వేసేయండి. వేసి ఆ సుక్కు శృవాలు చక్క ఎక్కడంటే ఒక ప్లేట్లో పెట్టండి. కిందన ప్లేట్లో పెట్ట. కన్నికా మధ్యే శివేన సహశంకరి ప్రవిసత్వం ఆవరణైః సహ చిదగ్నిం దేవతాంశ మమ ఆత్మని. చేసుకోవడానికి ఇంత హెల్ప్ చేశారో ఆ దేవాలయం, ఆ ట్రస్టీలు, ఇంకా వాళ్ళకి ఎవరు హెల్ప్ చేశారో వాళ్ళందరూ మంచిగా ఉండాలని నేను ఒక మంత్రం చెప్తాను, మీరందరూ తదాస్తు అని చెప్పండి. త్రయాయుషం యమదగ్ని కశ్యపస్య త్రయాయుషం యద్దేవానాం త్రయాయుషం తన్మే అస్తు త్రయాయుషం యజమానస్య చిత్తిత మనోఫల సిద్ధిరస్తు.
లోకా సమస్తా సుఖినో భవంతు. చండీ అనుగ్రహ సిద్ధిరస్తు. ఇప్పుడు అందరూ చెప్పండి అమ్మా. మయాకృత హోమ జపఫలం సర్వం భూదేవత అర్పణమస్తు. యజమానస్య చింతిత.
మనం ఆ చివరి సాయిబాబా గారి ఫోటో దగ్గర పెట్టుకున్నాం మనం ఇందాక సామాన్లు, అక్కడికి తెచ్చేయాలి నెయ్యి గిన్నెలు. అదేవిధంగా సుక్కు సురువాలు నెయ్యి వేయడానికి వాడాం కదా, వాటిని కూడా అన్ని అక్కడ సాయిబాబా గారి దగ్గర తెచ్చేస్తే మల్లేశ్వరరావు గారిని ఉంటారు అక్కడ రెడ్ షర్ట్ వేసుకుని, ఆయన అవన్నీ కూడా బ్యాగుల్లో సర్దుకుంటారు. నెయ్యి గిన్నెలు, సుక్కు సురువాలు నెయ్యి వేయడానికి వాడినవి. సరస్వతి గారు మా గురువు గారి తాలూకా ఆ పేరు శోధన అంటే నేను ఎందుకు భూమి మీదకి వచ్చాను అని చెప్పి తెలుసుకోవడానికి పెట్టుకున్న సంస్థ అన్నమాట.
సాయి భక్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మరీ ముందుగా మనకింత భాగ్యం కల్పించినటువంటి
అందరూ దోశలు పట్టుకోండి, ఇలా దోశల్లా పెట్టండి. పెట్టి నాతో పాటు చెప్పి ఆవాహయామి అన్నప్పుడు ఆ దోశలు తీసుకొచ్చి మీ గుండెల్లోకి తెచ్చుకోవాలి. ఆ చండీ అమ్మవారిని మన లోపలికి తెచ్చుకుని మనం ఏమనుకుంటామో అన్నీ సఫలం అవడమే కాకుండా ఈ భూమి చాలా బాగోవాలి.
చక్కగా ఒక్కొక్కరు వచ్చారనుకోండి 10 నిమిషాలు పడుతుంది. అలా దోసుకు.
ధైర్యంతో మేము ముందుకు వెళ్ళడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో మాకు మరింత సహాయం చేసిన వాళ్ళు స్వామివారి శిష్య బృందం చాలా మంది వచ్చారు ఇక్కడికి. వాళ్ళు లేకపోతే ఈ కార్యక్రమం ఇంత దివ్యంగా జరిగేదే కాదని మేము అభిప్రాయపడుతూ, మీకు ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేము మేము. మీ అందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తున్నాను. మా కమిటీ తరఫున మీ అందరికీ మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో ఫస్ట్ నుండి ఇప్పటిదాకా మన స్వాములు రాఘవేంద్ర స్వామి గారు కానీ ఇంకొక స్వామి గారు కానీ చాలా అమ్మ అమ్మ వెళ్ళండి, దయచేసి అందరూ అటు వెళ్ళండి, తోసుకోవద్దండి.
హలో, నాకు అర్థం కాలే. హలో అమ్మా, మీరందరూ ఇంతసేపు ఏం చేశారమ్మా? మీరు హోమం చేశారా లేకపోతే ఏం చేశారు మీరు? ఏమ్మా మనసుకి ఏం నేర్చుకున్నారు మీరు?
హలో, మా ఒక పద్ధతిగా
ఎందుకు ఒక పద్ధతిగా ఏం లేదా అంటే హోమంలో నేర్చుకుని ఇంతసేపు ఇదేనా మీరు?
పలమనేరు భక్తులంటే ఒక గౌరవం ఉండాలి, ఆ గౌరవాన్ని కాపాడాలి.
దయచేసి అమ్మా, దయచేసి అమ్మగారు ఉంటారు, మీరు బాధపడే పని లేదు. దయచేసి అమ్మగారు ఉంటారు, మీరు ఒక్కొక్కరే ఒక్కొక్కరే ఆశీర్వాదం తీసుకోండి. దయచేసి సినిమా టికెట్ లాగా కొట్టుకోవద్దండి దయచేసి, ప్లీజ్. అమ్మా కొంచెంసేపు తోయకండి, ఇదేం సినిమా టికెట్లు కాదు కదా. మెల్లగా ఒక్కొక్కరే వచ్చి లైన్లో తీసుకొని ఆశీర్వాదం తీసుకొని వెళ్ళండి.
ఓం శ్రీ గురుభ్యో నమః.
అమ్మా దయచేసి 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 అమ్మా దయచేసి అర్థం చేసుకోండి అమ్మా. అమ్మా అర్థం చేసుకోమ్మా. అటు రండి, అటు రండి అమ్మా, అటు రండి. లేకపోతే పిల్లలు ఉండేటోళ్ళు కొద్దిసేపు వెయిట్ చేయండి అమ్మా. దారి వదులు, వదులు దారి.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఇక్కడ బాబా మందిరం ఆవరణంలో జరిగిన సహస్ర చండీ యాగము అంత్యంత అద్భుతంగా జరిగింది. కాకపోతే మనం ఇళ్లలో ఏదైనా చిన్న హోమం చేయాలంటే స్వాములు వారు పురోహితులు లిస్ట్ ఇస్తారు. ఆ లిస్టు సామాన్లు ఎక్కడ దొరుకుతుందో ఏమో అనేసి అనుకుంటా ఉంటారు. కానీ ఇక్కడ 108 హోమగుండాలతో 1008 మంది భక్తులతో ఇటువంటి కార్యక్రమం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు చాలా నిర్వహిస్తూ ఉంటారు.
నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం సుప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. ఈ సహస్ర చండీ హోమం అది కాదు, సామూహికంగా ఏ పని చేసినా సరే ఆ పని వల్ల ఫలితము అన్నది భూమాతకి చాలా మంచి జరుగుతుంది. మన భూమి ఏంటి అంటే కర్మభూమి, అంటే ఇక్కడ విద్యకే ప్రాధాన్యత. అలాంటి భూమిలో శక్తి అన్నది పెంచుకోవడం మన అందరి బాధ్యత. కాబట్టి ఇక్కడ సహస్ర చండీ, ఈ చండీ హోమం చేయడానికి కారణం ఏమిటి అంటే, చండీ అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు అమ్మవార్ల యొక్క సమిష్టి స్వరూపం. ఆ సమిష్టి స్వరూపం వల్ల మనకి ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ కూడా లక్ష్మీ అమ్మవారు ప్రతి క్షణం వనరిస్తూనే ఉంటుంది. ఆ ఇచ్చిన దాన్ని నాది అని తెలుసుకునే శక్తిని కాళీ అమ్మవారిస్తే, ఆ తర్వాత దాన్ని మళ్ళీ మనకు అనుకూలంగా మార్చుకుని మన జీవితాన్ని గొప్పగా మార్చుకునే జ్ఞానాన్ని సరస్వతీదేవి ఇస్తుంది. ఈ ముగ్గురు ఉన్న ఏకైక స్వరూపం చండీ అవడం వల్ల, దానికి తోడు ఆవిడ ఉండే చక్రం అంటే మన శరీర భాగాల్లో ఉండే చక్రం మణిపురి చక్రం. మణిపురి చక్రం అంటే ఏంటి అంటే శరీరానికి శక్తి అన్నది అక్కడి నుంచే వస్తుంది. ఆ పవర్ సెంటర్లో ఉన్న అమ్మవారిని మనం కొలవడం ద్వారా శరీరం అంతా అంటే ఆత్మశక్తి అన్నది పెరిగి మనం ప్రతి విషయంలోనూ ముందుకు వెళ్ళగలిగే స్థితి అన్నది వస్తుంది. జీవితంలో అందరూ విజయాలు సాధించి ఎదగడం ద్వారా, అంటే మనలో మార్పు రావడం ద్వారా, ఎదుగుదల ఎప్పుడు వస్తుంది అంటే మనం నిజంగా మారితేనే వస్తుంది. కాబట్టి ఆ నిజంగా మనం ఎదగడం ద్వారా ఏమవుతుంది అంటే మన భూమాతకి ఎంతో ఆనందం కలుగుతుంది. కాబట్టి మన భూమి మీద మనం అందరం బాధ్యత గల పిల్లల కింద ఉంది. ఎందుకంటే చాలా మంది ఏమంటారంటే తల్లి తండ్రి బాధ్యతలను తీసుకోవాలి, గురువుల బాధ్యతలను తీసుకోవాలి. కానీ మనం మన అమ్మట 9 నెలలు మాత్రమే మోస్తుందిట. కానీ భూమాత మనం పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు మనల్ని మోస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ తల్లి రుణం మనం ఇంకా గొప్పగా తీర్చుకోవాలి. అలా తీర్చుకోవాలి అంటే భూమి మీద ఖచ్చితంగా ఇలా సామూహిక హోమాలు అన్నవి జరిగి తీరాలి. ఎంత బాగా జరిగితే అంత బాగా ఆ భూమాతకి మనం బాధ్యత గల పిల్లల కింద ఉన్నట్టు అవుతుంది. కాబట్టి మనం ఏంటి అంటే ఆ భూమికి శక్తి ఉండాలి అన్న కోరికతో చేసింది ఈ హోమం. కాబట్టి మనం చేసిన హోమ ఫలాన్ని మొత్తం భూమాతకే దారిపోసాం అందరం. ఆ దారిపోయడం ద్వారా భూమికి ఎప్పుడైతే శక్తి వచ్చిందో మనందరం కూడా హాయిగా ఆనందంగా ఉండడమే కాకుండా ఈ భూమి మీద ఉన్న ఎంతమంది ప్రజలు ఉన్నారో అందరూ హాయిగా ఆనందంగా ఉండాలి అన్న కోరికతోనే శాంతి సౌభాగ్యాల కోసం చేసిందే ఈ చండీ హోమం.
దయచేసి మాట్లాడతాం. ధైర్యంతో మేము ముందుకు వెళ్ళడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో మాకు మరింత సహాయం చేసిన వాళ్ళు స్వామివారి శిష్య బృందం చాలా మంది వచ్చారు ఇక్కడికి. వాళ్ళు లేకపోతే ఈ కార్యక్రమం ఇంత దివ్యంగా జరిగేదే కాదని మేము అభిప్రాయపడుతూ, మీకు ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేము మేము. మీ అందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తున్నాను. మా కమిటీ తరఫున మీ అందరికీ మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో ఫస్ట్ నుండి ఇప్పటిదాకా మన స్వాములు రాఘవేంద్ర స్వామి గారు కానీ ఇంకొక స్వామి గారు కానీ చాలా అమ్మ అమ్మ.